మనం బోల్డు డబ్బు సంపాదించవచ్చు, కానీ దాన్ని నిలుపుకోవాలంటే శాంతి కావాలి. శాంతి కావాలంటే శివుడు కావాలి. ఇంతేనండి తత్వం. అందుకే శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవి పూజలే కాదండి, శ్రావణ సోమవారాలు కూడా శివయ్యకి పూజలు చేయాలి. ఈ రెండూ కలిస్తేనే జీవితం సుఖంగా, శాంతిగా, సంపూర్ణంగా ఉంటుంది. ఇంకా కాస్త వివరంగా చెప్పాలంటే శ్రావణ మాసం ఒక సీజనల్ మార్పు అండి. ఎండాకాలం నుంచి వర్షాకాలంలోకి వస్తామన్నమాట. మన ఆరోగ్యానికి, మానసిక శాంతికి ఎంతో ముఖ్యమైన సమయం ఇది. శివునికి అభిషేకం చేస్తే మనలోని నెగిటివిటీ అంతా పోతుంది. లక్ష్మీదేవిని పూజిస్తే మన జీవితంలో శ్రేయస్సు వస్తుందన్నమాట. శివుడు ఆశీర్వాదంతోనే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ మాట నేను చెప్తున్నానండి.